పలాసలో ఉన్నది చెప్తాం, టెక్కల్లో ఉన్నటువంటి పోర్టు చెప్తాం, ఇక్కడ వచ్చినటువంటి ఫిషింగ్ హార్బర్ చెప్తాం. నువ్వేం చేసావు చెప్పు నాయనా? మిస్లీడ్ కావద్దని స్నేహితులకు కోరుతున్నా. మీ ఇష్టం, మిగతా విషయాలు నేను పోను. కానీ చంద్రబాబు అభివృద్ధి చేసేవాడు అంటే మోసకారి, మనకు అన్యాయం చేసినటువంటి వాడు. మేము అభివృద్ధి చేయలేదన్నటువంటి మాట కరెక్ట్ కాదు. చాలా పెద్ద ఎత్తున మన వాటాను మనం లాగాము. ఎప్పుడూ రానటువంటి నిధుల్ని ఈ 5 సంవత్సరాల్లో కూడా తెచ్చాము. పోర్ట్ కనెక్ట్ అయిన తర్వాత దాని యాన్సిలరీ ఇండస్ట్రీస్, దానికి అనుబంధంగా వచ్చినటువంటి అనేక పరిశ్రమలు మనం చెప్పకుండానే అలాగ పెరిగేటువంటి అవసరం ఉంది. ఇది ఉంది, ఆటోమేటిక్గా జరిగిపోతుంది. అలాగే మళ్ళీ గవర్నమెంట్ వస్తే మొదట చేసే పని ఏంటంటే హర్డిల్స్ తొలగించుకొని విశాఖపట్నాన్ని క్యాపిటల్ కింద, ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ కింద పెట్టేస్తాం. నేను అడుగుతున్న ఈ ప్రెస్ ద్వారా మీ స్టాండర్డ్ చెప్పండి. మీరు వస్తే రాజధాని ఎక్కడ పెడతారు? విశాఖపట్నం మీకు కావాలా వద్దా చెప్పమనండి ఎవరికైనా. వాళ్ళకు కూడా తెలియదు. ఒక వ్యాపారస్తులైనటువంటి చంద్రబాబు చేతిలో ఉంది అది. అతను అక్కడ పెడితే లాభం వస్తుందంటే అటు చేస్తాడు. అతను మాత్రం హైదరాబాద్లో ఉంటాడు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి హైదరాబాద్లో ఉంటాడు, ఆంధ్రప్రదేశ్లో వ్యాపారం చేస్తాడు. నేను అలా చెప్తున్నట్టు కాదు, వ్యక్తిగతంగా చంద్రబాబు మీద నాకు కోపం లేదు, తప్పు కదా అది. నువ్వు హైదరాబాద్లో మంచి ఇల్లు కట్టుకుని ఉంటావు, ఆంధ్రప్రదేశ్ గురించి సలహాలు ఇస్తుంటావు. ఈ 10 సంవత్సరాలు అయింది ఈవేళకి బైఫర్కేట్ అయ్యి. 10 సంవత్సరాలప్పుడు హైదరాబాద్లో ఉన్నావు. నువ్వు అక్కడి నుంచి వచ్చి మాకు ఓటు అడిగి నీకు ఓటు వేయమంటావు. నువ్వు హైదరాబాద్లో ఉంటావు, మేము ఇక్కడ ఉండాలి. ఏమిటి నీకు ఇంట్రెస్ట్? ఎక్కడ ఉంటావు నువ్వు? వస్తావా విజయవాడ? మీరు ఆలోచించండి, ఒక చీఫ్ మినిస్టర్ ఆ స్టేట్లో కాకుండా ఇతర స్టేట్లో నివాసం ఉంటాడా? ఓటు అడిగే హక్కు ఉందా? మన కర్మ కాకపోతే. ఇంకో అతను వస్తాడు, అతను వచ్చి అతను కూడా అంతే, అతను హైదరాబాద్లో ఉంటాడు, జస్ట్ ఫ్లైట్లో దిగుతాడు, మళ్ళీ ఫ్లైట్ ఎక్కి వెళ్ళిపోతాడు, హైదరాబాద్కి వెళ్ళిపోతాడు. ఎన్ని సంవత్సరాల తర్వాత? 1 సంవత్సరం, 2 సంవత్సరాలు, 10 సంవత్సరాలు అయింది. మీరు ఎక్కడ ఉంటారు? ఎక్కడ ఓటు అడుగుతున్నారు? ఎక్కడ ప్రజల క్షేమం గురించి మీరు మాట్లాడుతున్నారు? మీరు ఇవన్నీ ఆలోచించరా?